ఫ్రెండు నమస్తే, బాగున్నారా? నేనండి మీ డ్రైవర్ పెట్టిన. ఈరోజు స్కూళ్ళు కాలేజీలు లేవు. నైటు ఒంటి గంట అయిపోయింది. పొద్దున్నే ఫోన్ చేసి మా కపిలు కారు రిపేర్ కట్టుకెళ్ళాలి, సనై తీసుకురా అంటున్నాడు. ఈ రంజాన్ మాసంలో కూడా ఇలాగ ఏపేస్తారండి బాబా. ఈయనకి మొత్తానికి డ్రైవరు అవసరం లేదు నాకు తెలిసి. ఎలాగెళ్ళగొడదామా అని చూస్తున్నాడు. వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాం కదా, ఎందుకు వచ్చిన బాధ ఇది. మళ్ళీ నైటు రెండు అయిపోద్ది ఈరోజు, రేపు బుధవారం గురువారం వరకు కూడా మామూలుగా ఉండదు డ్యూటీలు. ఇప్పుడు నైటు తొందరగా వెళ్ళిపోతున్నామా అనుకుంటే కూడా లేదు కదా. ఇప్పుడు అవసరం లేదు, ఈ పెద్ద కారు ఇది. ఆయనకి నిద్ర అట్టదు, ముసలోళ్ళ దగ్గరికి రాకుండా బాబా. ఈయన పెద్ద ముసలోడు మా కపిలు, పండు ముసలోడు అనమాట. వీళ్ళకి నిద్ర అట్టదు, మన నిద్ర అనవరు. వీసా ఇచ్చినప్పుడు అడగండి, కుర్రోడా పొడిచోడా ముసలోడా అని. కువైట్లో కువైట్లో ముసలోళ్ళ దగ్గరికి వచ్చామంటే ఏపేస్తారు పట్టుకుని. ఆడుకోండి మా కపిలు ముందు వెళ్తున్నాడు, నన్ను వెనకాల వేసుకురామండి కారు. ఎందుకురా బాబా మమ్మల్ని తింటారా? ఎక్కడే ఉండు కారు రిపేర్ చేయించుకుని రా అంటున్నాడు. ఇది ఏ టైం అవుతుందో ఏమో బాబా, నిద్ర వచ్చేస్తుంది నాకు. ఫ్రెండ్ పొద్దు పొద్దున్నే నేను ఇంకా కాలేజీకి వెళ్ళాలేమో అనుకున్నాను, కాలేజీలు స్కూల్ లేవంట. ఇదిగో సనాయికి వచ్చాను. పని పాట ఉండదు మా కపిల్కి, ఎప్పుడు కూడా ఇదే ఈ కార్లు రిపేర్ చేయించుకుంటామే. అన్ని డొక్కు కార్లు తీసుకొచ్చి పెట్టుకుంటాడు ఇంటి ముందు, ఏమో పని చేయవు. ఇది బాగానే ఉంది కారు, అయినా కూడా ఏందో ఆయనకి నిద్ర అట్టదో, మమ్మల్ని నిద్ర అనవడు. ఆయన ఇళ్లలో పనిచేసే డ్రైవర్లకి కానీ ఇళ్లలో పనిచేసే లేడీస్కి డబ్బులు ఇస్తే బాగుంది కదా. ఈ డొక్కు కార్లకి కోట్లు కోట్లు పెడతారండి బాబా. మళ్ళీ కొత్త కారు కూడా కొనరు, కొనేది కొత్త కారు కూడా కొనరు, ఎప్పుడో పా పూర్వకాలం కార్లు కొంటారు. ఏంటో మరి ఎంత డబ్బు ఉండి కూడాను. ఇది ఎప్పుడుదో కారు. ఫ్రెండ్ షాపులో పెట్టేసాను కారు, మామూలుగా ఉండదు మనతో. ఇదిగోండి ఫ్రెండ్, కువైట్లో జనతా గ్యారేజ్ ఇదేనండి. మొత్తం కూడా జహరాలో ఉన్నటువంటి సనై ప్రాంతం అండి. ఈ ఏరియాలో కారు సంబంధించినటువంటి రిపేర్ ఏదన్నా వచ్చినా కూడా ఈ సనాయి దగ్గరకు వస్తారండి. ఏరియా వచ్చేసి చూడండి, ఈ కారు ప్రాబ్లం ఏంటంటే ఏసీ ప్రాబ్లం అంట, ఏసీ కూలింగ్ రావట్లేదు అనేసి చెప్పారనమాట. దాని గురించి ఇక్కడికైతే తీసుకొచ్చాను. మా కపిల్ గారు వాళ్ళ అబ్బాయిది కారు. చూడండి, ఏసీ మొత్తం కూడా గ్యాస్ అనేది చెక్ చేస్తున్నారు. లీకేజీలు ఏమైనా ఉన్నాయా, మొత్తం ఒకవేళ గ్యాస్ ఏమైనా అయిపోయిందనేసి చెక్ చేసి మొత్తం గ్యాస్ అయితే ఫిల్ చేస్తున్నారు కొత్తది. చూడండి ఫ్రెండ్, ఈ కారుకి అండి R one thirty four gas అయితే ఫిల్ చేస్తున్నారు. మొత్తం కూడా గ్యాస్ అనమాట, ఏసీ గ్యాస్ ఉంటుంది కదా, ఆ గ్యాస్ అయితే ఫిల్ చేస్తున్నారు. చూడండి ఫ్రెండ్, ఈ షాప్ అంతా కూడా ఏసీ రిపేర్ షాప్ అనమాట. బాబోయ్ బాబోయ్ బాబోయ్, తలపొడి వచ్చేస్తుందండి బాబా. మంచం మీద పడుకున్న వాడిని హాయిగా తీసుకొచ్చి ఈ కారు మెకానిక్ షాప్లో పెట్టేశాడు బాబోయ్. తలపొడి వచ్చేస్తుంది, తల తిరిగేస్తుంది. చూడండి కళ్ళు ఎంత ఎర్రగున్నాయో బాబా బాబా బాబా.
డ్రైవర్లు మంచిగాను పడుకున్నారండి బాబా. నన్ను మెకానిక్ షాప్లో తీసుకొచ్చి పడేసాడు మా కపిలు. చూడండి కొళ్ళు ఎంత ఎర్రగా ఉన్నాయో, నిద్ర లేదు రాత్రి. ఆ దోమలు నల్లుల్లో పడుకున్నప్పటికీ మైండ్ బ్లాక్ అయిపోతుంది నాకు బాబోయ్. మా కపిల్ అయితే మామూలు టార్చర్ కదండి బాబు నాకు. ఇంకా పని అవ్వలేదు, టైం వచ్చేసి పన్నెండున్నర అయింది. ఎప్పుడు వెళ్తానో ఇంకేం పనులు చెప్తాడు బాబోయ్. హబీబీ కారు అయితే ఏసీ రిపేర్ చేయించుకుని వెళ్ళిపోతున్నాను. చూడండి ఎంత పెద్దగా ఉందో కారు, మా ఊరు అంత ఉంది. దీన్ని నడిపి ఆయన ఎంత ఉంటాడో తెలుసండి, ఫ్యాను రెండులో పెడితే స్పీడు ఎగిరిపోతాడు, అంత పక్కగా ఉంటాడు. ఆయనకి ఇంత పెద్ద కారు చూడండి. ఈ పని సాయంత్రం చేయించుకోవచ్చు. ఇప్పుడు ఈ టైంలో ఎందుకో నాకు నిద్ర లేదు, నొప్పులు లేవు. నైట్ మళ్ళీ ఒంటి గంట రెండు అయిపోద్ది పడుకున్నప్పటికి. ఈ రంజాన్ టైంలో కూడా ఇలా ఉంటాయండి బాబు డ్యూటీలో. చూడండి ఎలా ఉన్నాయో పనులు. అందరికీ ఉండవు, కొంతమంది ఉంటారు అనమాట. ఇంట్లో డ్రైవర్ని, ఇంట్లో పనిచేసే లేడీస్ని ఎలా టార్చర్ పెట్టాలి అనే బుక్ని వంద సార్లు చదివి ఉంటాడు మా మా కపిల్ అయితే. ఏదో పని ఏదో పని, ఈరోజు స్కూల్ లేదు కదా ఆ టయానికి ఏదో పని, పోనీ ముందు చెప్పడో వెనకాల చెప్పడో. ఈరోజు వచ్చేసి మనకి సోమవారం, ఇంకా రేపు ఎల్లుండు పెద్ద పండగ ఇక్కడ మన ముస్లిం సోదరుల పెద్ద పండగ రంజాన్ ఉంటుంది. దాని గురించి ఈ రెండు రోజులు కూడా డ్రైవర్ని ఓన్లీ డ్రైవర్ పర్పస్ కింద వాడుకోవాలి, రెస్ట్ ఇవ్వాలి. ఓన్లీ నైట్ డ్యూటీలో ఉంటాయి, ఇంకా పగలు ఎవరు చెప్పరు, మ్యాక్సిమం ఎవరు కనపడరు రోడ్లు అంటున్నాం. నాకేంటో ఈ పరిస్థితి ఏంటో బాబా. ఇంకా రెండు నెలలు ఉందండి బాబా. ఈ రెండు నెలల్లో కూడా డ్రైవర్ని ఎంత మంచిగా చూసుకుని ఎంత మంచిగా పనులు చేసుకోవాలి, మొత్తం టార్చర్ టార్చర్ పెట్టేస్తాడు. ఇంకా కొన్ని కొన్ని చెప్పను, అన్నీ దాచేస్తాం కొన్ని కొన్ని, ఎందుకనేసి అంటే మళ్ళీ జడుపుతారు. ఫ్రెండో ఎవరైనా కానీ ఈ జహరాలోకి వస్తే గనక మన కద్దామాలు కానీ పని మనిషి ఇంట్లో పని చేయడానికి వచ్చినా కానీ లేడీస్ అయినా జెంట్స్ అయినా కొంచెం జహరాకి వచ్చినప్పుడు చూసుకుని రండి, డేంజర్గా ఉంటారు. నాకైతే పెట్టేపకాయ సౌండ్ వచ్చేస్తుంది, మొత్తం నోట్లలో నుంచి చెవుల్లో నుంచి ముక్కుల్లో నుంచి పొగ అయితే వచ్చేస్తుంది. ఆ కారు రిపేర్ చేసి వచ్చిన తర్వాత మా కపిల్ అయితే బయటే నిలబెట్టాడు నన్ను. ఇప్పుడు టైం వచ్చేసి మూడున్నర అయింది, కాలేజీ ఇక్కడికి వచ్చాను. ఏంటో ఈ రంజాన్ మాసంలో ఇలా ఉన్న పనులు బాబోయ్. మా కపిల్ ఇంటికాడ రూమ్ లేదు, నాకు మెయిన్ ప్రాబ్లమ్ అదైపోతుంది. బాత్రూమ్ కానీ రూమ్ కానీ లేకపోయింది, ఎంత ఇబ్బంది పడుతున్నామో. ప్రతి ఊళ్ళింటి దగ్గర రూమ్ ఉంటుంది. ఇక్కడ కొంతమంది ఇలాగే డ్రైవర్లు అంటే అంటూ నిజంగానే డబ్బులకు వచ్చే పని అని ఉన్నాను, కానీ ఈ పాటికి ఎప్పుడు వెళ్ళిపోవాలా. ఇక్కడికి రావడానికి లచ్చలు లచ్చలు పెట్టొచ్చాం, ఊరికి వెళ్ళిపోతామా ఏం చేస్తాం, కష్టం ఉన్నదని చెప్పుకుంటామే. కొన్ని ఇల్లులు ఇలాగ ఉంటాయండి, అన్ని ఇల్లులు కూడా ఇలా ఉంటాయి అన్న, కొన్ని ఇల్లులు మాత్రం ఇలా ఉంటాయి.
అబ్బా ఫ్రెండ్, కంటెంట్ ఉన్న వీడియోలు చెప్తేనే మేము ఎవరు చూడరు. మంచిగా ఫుడ్ వీడియోస్ ఫుడ్ వీడియోలు పెడుతుంటే అయ్యన్నా చూస్తున్నారు, కనీసం ఆరు వందలు వెయ్యి వెయ్యి దాకానే చూస్తారు. ఇక్కడ డ్రైవర్లకి ఇలాగ ఉంటుంది అలాగ ఉంటుంది అనేసి చెప్తే మాత్రం ఎవరు చూస్తలేదు. చూస్తారు కానీ యూట్యూబ్లో కొన్ని ఒక సంస్థ ఉంటుంది, ఆ సంస్థ అంటే వీడియోలు వెళ్ళకుండా చేస్తుంది అనమాట. కాలేజీ ఇక్కడికి వచ్చాను, టైము మూడున్నర అవుతుంది మధ్యాహ్నం. ఇప్పుడు దాకా మా కపిల్ గారు ఇంటికాడ ఓ రాజు రంపాలెట్టేయండి నాకు. ఇగో చూడండి, పార్కింగ్ దగ్గర ఉండమన్నారు, పార్కింగ్ అయితే వెళ్తున్నాను. మొత్తం కూడా కువైట్ యూనివర్సిటీ. ఇంకా సెలవులు ఇవ్వలేదు ఇక్కడ వేసవికాలం సెలవులు. కాలేజీలు స్కూళ్ళు నడుస్తూనే ఉన్నాయి. మరి వేసవికాలం సెలవులు ఇంకెప్పుడు ఇస్తారో, జూన్లో ఇస్తారండి ఇక్కడ వేసవికాలం సెలవులు. పార్కింగ్ ఏరియాకి వెళ్తున్నాం. ఇదంతా కూడా కాలేజీ క్యాంపస్. ఇంచుమించు ఈ కాలేజీ క్యాంపస్లోనే ఒక యాభై సిగ్నల్ ఉంటాయి. ఇటువంటి సిగ్నల్ అన్నీ కూడా ఒక యాభై దాకా ఉంటాయండి దగ్గర దగ్గరగా. ఇవన్నీ కాలేజీ పార్కింగ్కి సంబంధించింది. లెఫ్ట్లోనేమో కాలేజీలు ఉంటాయి, ఈ రైట్లో కారు పార్కింగ్ ఉంటుంది. Kuwait university. Friend, ఈ కాలేజీ క్యాంపస్ వచ్చేసి ఇంచుమించు ఒక రెండు వేల నుంచి మూడు వేల ఎకరాలు అయితే ఉంటుందండి. చూడండి ఎంత పెద్ద క్యాంపస్, అదంతా కూడా అక్కడ ఉంటాయి కాలేజీలు. ఇదంతా కూడా కాలేజీ క్యాంపస్. పార్కింగ్ ఏరియా మొత్తం, మెయిన్ హెడ్ ఆఫీసులు అన్నీ కూడా ఈ కాలేజీలోనే ఉంటాయి. చూడండి ఎలా ఉందో, ఎవరూ లేరు. ఇక నేను ఈ పార్కింగ్ కాడికి అయితే వచ్చేసాను. అక్కడ కాలేజీ కాడ పెడితే కనుక నో పార్కింగ్ స్టిక్కర్లు అంటే ఇచ్చేస్తున్నారు సెక్యూరిటీ వాళ్ళు. ఇక అందుకనేసి ఇక్కడికి వచ్చేసాను. ఫ్రెండ్, కంటెంట్ ఉన్న వీడియోలు తీయ, కంటెంట్ కంటెంట్ ఉన్న వీడియోలు తీయ అంటున్నారు కదా. చూడండి, కువైట్లో యూనివర్సిటీ ఆ కాలేజీ దగ్గర క్యాంపస్ ఏరియాలో ఉన్నటువంటి పార్కింగ్ ఏరియా ఇది. చూడండి ఫ్రెండ్ ఏ విధంగా ఉందో మొత్తం కూడా. కారు కారు కరెక్ట్గా ఈ లైన్లో పార్కింగ్ చేయాలండి. చూడండి, ఇక్కడ గీతలు గీశారు కదా, ఆ గీతల్లోనే పార్కింగ్ చేయాలి. నేను ఎక్కడ పెట్టానో చూస్తున్నాను, నాకు కూడా తెలీదు ఎందులో పార్కింగ్ చేశానో. మనకు అలవాటు అయిపోయిందిలే, అలవాటు అలవాటు మీద వెళ్ళిపోతుంది. అదిగోండి చూడండి, కారు పార్కింగ్ అనేది ఆ బాక్స్లో పెట్టాలి కరెక్ట్గా. అది ఫ్రెండ్ చూడండి, కంటెంట్ ఉన్న వీడియో పెడుతున్నానే. ఇది ఈ వీడియో ఎవరు చూడరు, ఇలా చెప్తే ఎవరు చూడరు. పాసిపోయిన అన్నాలు తీసుకుని ఇక ఆడికి ఈడికి హెల్ప్ చేశాను అని చెప్పేస్తే మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టేసి పాసిపోయిన అన్నాలని అవి పెట్టేసి వ్యూస్ కోసం చేసేస్తే మాత్రం ఓ చూసేస్తారు, లచ్చల లచ్చల మంది లచ్చల లచ్చల మంది లైకులు చేసేస్తారు. మనకి చూడరు ఇటువంటి వీడియోలు. ఇగో కారు ఇక్కడ పెట్టాలి, ఇటువంటి బాక్సుల్లోనే పెట్టాలి. లేకుంటే మాత్రం ఎక్కడన్నా పెట్టామనుకోండి, యాక్సిడెంట్ అయిందనుకో, ఎవరన్నా గమ్మున పార్కింగ్ చేసినప్పుడు గుద్దారనుకో, నా కారు ఎందుకు గుద్దారు అని అడిగితే కూడా మనం సరిపోం. ఎందుకనేసి అంటే ఈ లైన్లో ఉండాలి. ఈ లైన్లో పెట్టామనుకోండి, మన కారు ఎవడన్నా గుద్దినా మనం అడిగితే సరిపోతాం. ఇటు అడ్డంగా అడ్డదిడ్డంగా పెట్టామనుకో అడిగితే సరిపోం. అది మొత్తానికి ఇదండి కారు పార్కింగ్ సెక్షన్ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. కాలేజీ దగ్గర కువైట్ యూనివర్సిటీ ఆర్దియాలో ఉన్నటువంటి సదాదియా దగ్గర ఉంటుంది యూనివర్సిటీ వచ్చేసి. ఫ్రెండ్ ఇంటికైతే వెళ్ళిపోతున్నాను, కొనుక్కడిపోయిందండి బాబా. అమ్మో పడుకున్నాను, మేడం గారు ఫోన్ మీద ఫోన్ ఫోన్ మీద ఫోన్ చేస్తున్నారు. అప్పుడు వచ్చింది మెలకు. కారులో పడుకున్నాను పార్కింగ్లో పెట్టేసి. చూడండి కాళ్ళు ఎలాగున్నాయో. రంజాన్లో డ్రైవర్లకి డ్యూటీ ఎలా ఉంటుందో ఏటో చూడండి. వెళ్తున్నాను కాలేజీ గడికి.
ఐవా ఐవా ఎల్ల ఎల్ల హబీబీ. రంజాన్ ఇరవై ఎనిమిదో రోజునైతే మనకు అదిరిపోయి ఫుడ్ వచ్చిందండి. ఇప్పుడే కాలేజీ నుంచి అయితే వచ్చాను, సాయంత్రం ఆరు అయ్యింది. చూడండి మనకైతే ఇంత మంచి భోజనం వచ్చింది. మక్రోనా అంటారండి ఇది వచ్చేసి కూర గ్రేవు.
హబీబీ షాపింగ్ వచ్చాను. ఈ షాపింగ్ మాల్ అన్నీ తిరుగుతుంటే నేను ఎప్పుడు షాపింగ్ చేస్తానా అనేసి అనిపిస్తుందండి నాకైతే. మామూలుగా లేదు అసలు, చాలా ఆశ ఉంది. ఎన్ని షాపింగ్ మాల్ తిరుగుతున్నారు రోజును. ఇదిగోండి మొత్తానికి టైం వచ్చేసి పది అయింది. ఇప్పుడు వరకు ఇంటి దగ్గర బుర్ర పాడైపోయింది ఆ పనులు చేసి. మా కపిల్ గారు పట్టుకుంటే ఇంకా అంతేనండి బాబు, ఏ పేస్తారన్నమాట. ఇంకెంతలండి, రెండు రోజులు ఉంది ఈ పండగ. ఈ పండగ ఈ పండగ అయిపోయిన తర్వాత ఇక ఆయన నేను కొట్టుకుంటూ ఉంటామే, తిట్టుకుంటాం కొట్టుకుంటాం, ఇవన్నీ మామూలే. షాపింగ్ అయితే వచ్చాము మేడం గారిని తీసుకుని. మరి షాపింగ్ ఏరియా అంతా కూడా చూద్దాం ఎలా ఉందో ఏటో బయట. ఇదంతా కూడా సూకు వాఫీ అండి, సూకు వాఫీ కాదు సూకు వారు. మొత్తం కూడా జహరాలోనే షాపింగ్ చేస్తున్నాం. చూద్దాం, వెళ్దాం బయటికి వెళ్ళి ఏమేమి కొన్నారో ఏంటి అని చూపిస్తున్నాం. ఫ్రెండ్ చూడండి ట్రాఫిక్ జామ్ ఎలా ఉందో మొత్తం కూడా. ఆ ట్రాఫిక్ జామ్ నుంచి బయటకు వచ్చినప్పటికీ మూడు చెరువులు నీళ్ళు. మా ఊర్లో ఉన్నటువంటి నత్తం చెరువు, రంగం చెరువు, పాలేడు చెరువు అన్నీ కూడా తాగే, అన్ని చెరువులు నీళ్ళు తాగేసాను ఆ ట్రాఫిక్ జామ్ నుంచి బయటకు వచ్చినప్పటికి. చూడండి ఎంత ట్రాఫిక్ జామ్ ఉందో. మొత్తం అంతా కూడా జహరా ఏరియాలో ఫుల్ ట్రాఫిక్ అయితే ఉంది, చూసుకోవచ్చు. ఎవడైతే మెట్టుతో కొడతాడం భయమే ఉంది ఫోను ఇలా వీడియో తెస్తే. రంజాన్ షాపింగ్ మాల్లో అన్నీ తిరుగుతున్నారు రంజాన్లోను. వచ్చి ఇదిగో ఈ షాపింగ్ వచ్చాం. ఎగ్జైట్, అబ్బా ఎగ్జైట్ మన హైదరాబాద్లో కూడా ఉంది ఈ షాపింగ్ మాల్. పెద్ద పెద్ద ఏరియాలో వైజాగ్, విజయవాడ, మొత్తం భీమవరం ఆ ఏరియాలో కూడా ఉంటుంది ఈ షాపింగ్ మాల్ వచ్చేసి ఎగ్జైట్. ఈ షాపింగ్ మాల్ కూడా వచ్చాం. ప్రజెంట్ ఒకటో షాపింగ్ ఇదండి చూడండి, లవ్ సింబల్.
బాగుంది. చాలా ట్రాఫిక్ జామ్ ఉంది. కొత్తగా వచ్చేవాళ్ళు, ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ కూడా డ్రైవర్లు అన్న అన్నలు మొత్తం అందరూ కూడా చాలా సేఫ్గా అయితే నడపాలి. చాలా యాక్సిడెంట్లు అయితే చూస్తున్నాను, చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు డ్రైవర్లు. మనం ఎంత జాగి వెళ్ళినా వీళ్ళు అరాబీ వాళ్ళు ఇక్కడ లోకల్ పీపుల్స్ చాలా స్పీడ్గా వచ్చి గుద్దేస్తారు. చాలా జాగ్రత్తగా నడపాలి. చూడండి ఎలా ఉందో ట్రాఫిక్ జామ్. హబీబీ ట్రాఫిక్ జామ్లో నుంచి బయటకు వచ్చినప్పటికండి మొత్తం గులాబ్ జాములు గలగలాడతాం కాదు, గులాబ్ జాములు పగిలిపోని బాబోయ్, మామూలుగా లేదు బాబోయ్. బయట ఎక్కడో రూము, పొద్దున్న వచ్చానండి, ఎనిమిదింటికి వచ్చిన ఇంకెక్కడే ఉన్నాను. బాగా రూముకి కూడా వెళ్ళడం లేదు మధ్యాహ్నం. ఇక ఆ పని ఈ పని మొత్తం సరిపోయింది సంబరం. ఇప్పుడు ఎక్కడికి వెళ్తారో ఏమో కానీ టైం ఆల్రెడీ ఇంకో పది నిమిషాలు అంటే పన్నెండు అయిపోద్ది. ఫుల్ ట్రాఫిక్ జామ్ ఉంది బయట బాబోయ్ బాబోయ్ బాబోయ్. ఎలా ఉందో చూడండి రంజాన్లో డ్యూటీలు, నైట్ డ్యూటీ. మళ్ళీ మనకి ఇంక భోజనం ఎవరేగా, సాయంత్రం ఆరింటికి ఇచ్చారు కదా, భోజనం కూడా ఇంకేమీ ఎవరేగా, మళ్ళీ రేపు సాయంత్రం ఆరే. హబీబీ మళ్ళీ డ్యూటీ పడింది మనకి, పన్నెండు అవుతుంది టైము, ఇంకొక ఐదు నిమిషాలు తక్కువ పన్నెండు నైటు. ఎక్కడ తిరుగుతారో ఏమో రేపు నాకు తెలిసి ఇంకా ఇంకొక రెండు రోజులు మూడు రోజుల్లో బకెట్ తన్నేస్తాను నేను. ఈ రంజాన్ అయినప్పటికీ బకెట్ తన్నేసేటట్టు ఉన్నాను మొత్తానికి. నైటు డ్యూటీలు ఉంటాయండి బాబా, రెండు మూడు అయిపోతుంది. మా కపీలు పొద్దున మాటలు ఫోన్ చేసి ఎనిమిదింటికి ఏడున్నర ఫోన్ చేసి కార్ మెకానిక్స్ ఎప్పుడు కార్ రిపేర్ చేయించుకురా, ఇది కడుగు అది కడుగు, బుర్ర తినేసాడు మధ్యాహ్నం ఎండలో నుంచో పెట్టాడు. ఎవడు చేస్తాడు ఈ రంజాన్ మాసంలోనూ డ్యూటీలు? పొద్దున్న అంతా ఎండలో వేపేసాడు, బయట ఎక్కడెక్కడ కూర్చొని మొత్తం అక్కడక్కడ పనులు చేసి కార్ రిపేర్ కాడికి వెళ్ళి అక్కడ మెకానిక్ షాపుల్లో మొత్తం వేడి ఉండలేము. డ్రైవర్లు ఎంత పీస్ఫుల్గా ఉండాలో తెలుసండి, ఎంత హెవీగా ఉంటుంది డ్రైవింగ్ వర్క్. పైగా ఈ ట్రాఫిక్ జామ్లో రెండు గంటలు మూడు గంటలు అలాగా కొళ్ళు రెప్పలు ఆల్చకుండా బండి నడపాలి. డ్రైవర్లు అంటే ఊరకే ఏమనుకుంటున్నారేమో ఇక్కడ కువైట్లోను ఈ గల్ఫ్ దేశాల్లోనూ.
ఫ్రెండ్ రంజాన్ ఇరవై తొమ్మిదో రోజునైతే నాకైతే ఈ విధంగా అయితే గడిచిందండి. అందరికీ కూడా ఇలా ఉంటుంది అన్నం, కొంతమందికి చాలా హెవీగా ఉంటుంది, నాకన్నా ఎక్కువ ఉంటుంది వర్క్ అయితేనే. ఇంకా నాకు ఇంకా డ్యూటీ అయిపోలేదు, టైం వచ్చేసి మూడున్నర అయ్యింది.
نعبد وإياك نستعين. اهدنا الصراط المستقيم، صراط الذين أنعمت عليهم.